Piles చాలా మంది వింటూ ఉంటాం. ఏమంటారంటే, సార్ నాకేం కనిపించట్లేదు, బ్లీడింగ్ అవ్వట్లేదు, లేకపోతే ఇంకేమీ రావట్లేదు, అన్ని పుస్తకాలు చదివి జబ్బులు రావు. సో పైల్స్ అనేవి మనకి ముడ్డి కింద ఉన్న గ్రేప్స్ లాంటివి. అవి బయటకు వచ్చినప్పుడు దాని మీద కూర్చుంటే ఏమవుతుంది? పగులుతాయి. పగిలినప్పుడు ఏమవుతుంది? అక్కడి నుంచి చెడు అనేది వస్తుంది, దాంట్లో నుంచి ఇన్ఫెక్షన్ వెళ్తుంటుంది. చాలా మందికి ఏమవుతుంది అని అంటే, ఇవాళ ఒక చిన్న కాల్ అవుట్ వచ్చింది. పేషెంట్ ట్రాక్టర్ డ్రైవర్ అంట. ఏమవుతుంది, ఊగుతూ ఉంటారు. ఊగినప్పుడు ఏమవుతుంది? బేసికల్లీ అవి పగులుతూ ఉంటాయి. పగిలిన తర్వాత దాంట్లో నుంచి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి పస్సు వస్తుంది అంట. సో అదే విధంగా చాలా మంది సిట్టింగ్ జాబ్ కొంతమంది ఉంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఉన్నారు, ఏమండి మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎప్పుడు ఎన్ని అవర్స్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎన్ని అవర్స్ కూర్చుంటారు?
Yes. Uh, Mostly twelve to sixteen hours.
Twelve to sixteen hours అంటే more than almost seventy percent of your time is sitting. పడుకునేది ఒక ఆరు గంటలు ఏడు గంటలు అంతేనా? సో వాటర్ కూడా చాలా తక్కువ అవుతూ తాగడం అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. చాలా మంది అడుగుతారు, నాకెందుకు వచ్చింది చిన్న వయసు పైల్స్ అని అంటూ ఉంటారు. సో దాంట్లో గ్రేడ్స్ పైల్స్ ఉండటం వల్ల అందరూ ఆల్టర్నేట్ ట్రీట్మెంట్, ఎవరి గురించి ఏం చెప్పదు, ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. దాంట్లో వచ్చే అనర్థకాలు డిఫరెంట్గా ఉంటాయి. మీకు బ్లీడింగ్ అది వస్తుందా?
Yes.
వస్తూ ఉంటుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలా మంది అంటారు, సార్ పైల్స్ ఏదోటి చేయండి, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నా మేము యాజ్ ఎ డాక్టర్స్ కొంత కొన్నిసార్లు సర్జరీగా కావాల్సి వస్తుంది, కొన్నిసార్లు లిమిటెడ్ ఆప్షన్స్ కావాల్సి వస్తూ ఉంటుంది. సో లిమిటెడ్ ఆప్షన్స్కి ఎర్లీగా చేయించుకుంటే ఈ గ్రేప్స్ లాంటివి ఇలా కూర్చుని ఇలా గట్టిగా కొడితే ఏమవుతుంది, చితికి ఇదవుతూ ఉంటుంది. సో అంతవరకు వదిలేదు, ఎర్లీగా ఉంటే సింపుల్గా అయిపోతుంది. దానికోసం నేను చెప్పదలుచుకున్నాను. సో ఈయన ఆల్రెడీ ఒక ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారో నాకు తెలియదు. So he had the treatment last night, రాత్రి ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు.
Yes.
మీకు ఎలా అనిపిస్తుందండి?
I'm feeling better. I mean, it's good.
నిన్న కూర్చోలేకపోయారు కదా మీరు, I remember rightly, నిన్న కూర్చోలేకపోయారు, బ్లీడింగ్ వస్తూ ఉంది.
Uh, yeah, yeah. అవును.
ఇవాళ అదేం లేదు.
ఈరోజు completely free.
And what is your comfort levels in the hospital?
So I'm completely happy. I mean, it's fully comfort level and it's good actually.
It's good. Okay, so ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోండి. గ్రేప్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటే బాగుంటాయి, పచ్చడి అయిపోయిన తర్వాత తింటే అసలు బాగోవు. సో అలాగే when it's early you get it treated. So me piles ఈ గ్రేప్స్ లాంటివి. Thank you.